ఎరుకలోనిది, ఎరుకలోనే ఉన్నది, ఎరుకగా ఉన్నది, కానీ ఎరుగకుండా ఉన్నది అంతే. ఎరుక ఉండి నేనున్నాను ఎరుక లేకపోవటమేమో జ్ఞానము, ఎరుక ఉండి నేనున్నాను ఎరుక ఉండటమే భావం, అదే అహంకారం. ఎరుకకి భావానికి మధ్య ఉన్న విరామం ఏదైతే ఉందో, ఎరుకకి భావానికి మధ్య ఉన్నటువంటి అర్థము సంబంధం ఏదైతే ఉందో అదే జ్ఞానం అంటే. కానీ అదే గీత అంటే. భావ ప్రభావం తగ్గినప్పుడు, మందగించినప్పుడు గీత ప్రభావం ద్యోతకమవుతుంది. దైవం ఎప్పుడు ద్యోతకమవుతుంది? భావం ప్రభావం తగ్గినప్పుడు స్వరూప జ్ఞానం ద్యోతకమవుతుంది. ఇదే గీత, గీతా జయంతి. ఎరుకకి ఎరుక కర్మయోగంలో ఉన్నప్పుడు దేహాత్మభావం యొక్క ప్రభావం లేదు. ఎరుక జ్ఞానయోగంలో ఉన్నప్పుడు కూడా దేహాత్మ ప్రభావం లేదు. అంటే ఇటు జీవనంలో కానీ సమాధిలో కూడా దేహముకి ఆత్మకి దేహభావన లేదు. జ్ఞానము అజ్ఞానం ఎక్కడుంది అంటే ప్రభావం ఉన్నంతసేపే, దాని ప్రాభవం ఉన్నంతసేపే, భావం యొక్క ప్రాభవం గ్రహింపు మీద ఉన్నంతసేపే. ఒకవేళ ఆ ప్రాభవం పోతే, దాని ప్రభావం పోతే లేకపోతే అది అత్యుత్తమ జీవన విధానం. ఒకసారి దేహాత్మ భావన వస్తే నా మనసు అంటుంది, నా దేహం అంటుంది, నా ఆత్మ అంటుంది. ఒకసారి దేహాత్మ భావన లేకపోతే నా ఆత్మ, నా మనసు, నా దేహము అనే విభజనే లేదు. అది గీతా జయంతి. గీతని అర్థం చేసుకోవటమే, పరిధిని దాటడమే, అహంకారాన్ని అర్థం చేసుకోవటమే గీతా జయంతి. అది భగవాన్ చెబుతున్నారు. ఒకటి విషయభావము, ఒకటి స్వీయ భావం. ఎరుకకి ఎరుక యొక్క భావం ఉంటే స్వీయ భావం, అది స్వరూప జ్ఞానం. ఎరుకకి విషయభావం అంటే దాన్నే ప్రపంచ జ్ఞానము అంటున్నాం. ఈ రెండుకి భిన్నంగా మీరున్నారా మాస్టర్?
అదే.
పని లేనప్పుడే మీకు దేహం తెలుస్తుంది, పని ఉన్నప్పుడు ఏం తెలుస్తుంది? పని తెలుస్తుంది. పని తెలియటం చెడ్డతనం కాదు, ఇది తెలియటం గీత వచ్చేస్తుంది. ఒక అహంకారం అనే గీత ఎప్పుడు వస్తుంది అంటే, మీకు ఆలోచన ఎప్పుడు వస్తుంది అంటే, విభజన ఎప్పుడు వస్తుంది అంటే, మాయ ఎప్పుడు వస్తుంది అంటే, దేహం యొక్క భావం ఆత్మకి వచ్చినప్పుడు అన్ని రకాల విభజన గీత వచ్చేస్తుంది. కృష్ణం వందే జగద్గురుం కృష్ణ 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 అని ఒక ప్రేమతో అనేటప్పుడు నేను అంటున్నాను భావన ఉందా రవి గారు? నేను అంటున్నాను భావన రాగానే కృష్ణుడు దూరం అయ్యాడు అనేటప్పుడు నువ్వే కృష్ణుడు.